Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన joint council, national council machinery ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖున Department of Pension and Pension Welfare Secretary Shri V Srinivas గారి ఆధ్వర్యంలో నేషనల్ కౌన్సిల్ సమావేశం జరిగింది. అంతకుముందు ఫిబ్రవరి మొదటి వారంలో కూడా ఒక మీటింగ్ జరిగింది. అందులో వాళ్ళు ఎనిమిదవ వేతన సంఘం యొక్క టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏమేమి అంశాలు ఉండాలి అన్న దాని మీద నేషనల్ కౌన్సిల్ కార్యదర్శి శివగోపాల్ మిశ్రా గారు కొన్ని ఐటమ్స్ ఇచ్చిన తర్వాత పలానా పలానా అంశాలు ఉన్నాయి అని చెబుతూనే, నేషనల్ కౌన్సిల్ సభ్యులతో ఒక సమావేశం ఏర్పాటు చేయండి, ఆ సమావేశంలో మరికొన్ని అంశాలు, వివిధ యూనియన్ల రిప్రజెంటేషన్ అందులో ఉంటుంది కాబట్టి అందులో ఉన్న కొన్ని అంశాలు, మరిన్ని అంశాలు ఏదన్నా యాడ్ చేయటానికి వాళ్ళు ఉపయోగపడతారేమో అన్న అంశం ఆయన రిక్వెస్ట్ చేశారు. అయితే ఈ మీటింగ్ని Pension and Pension Welfare Department ఆధ్వర్యంలో జరిపారు. ఎందుకు అనంటే ఇందులో రెండు ప్రధానమైన అంశాలు నిర్ణయించారు. ఈ ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు నాటి మినిట్స్ మార్చి నాలుగు రెండు వేల ఇరవై ఐదున రిలీజ్ చేశారు. ఇందులో డిస్కస్ చేసిన రెండు ప్రధానమైన అంశాలు ఏంటి అనంటే, కేంద్ర ప్రభుత్వం ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి న్యూ పెన్షన్ స్కీమ్, అదే నేషనల్ పెన్షన్ స్కీమ్ అయింది. ఆ పెన్షన్ స్కీమ్ విధానం ద్వారా కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చింది. అంటే కొంత కేంద్ర ప్రభుత్వము ఉద్యోగి జీతంలోంచి కొంత కడతారు, అందులో స్టాక్ ఎక్స్చేంజ్లో పెట్టిన తర్వాత అందులో వచ్చే డబ్బులను బట్టి పెన్షన్ వస్తుంది అని. దాన్నే రీసెంట్గా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనే పేరుతో కొన్ని మోడిఫికేషన్ చేసి మినిమం పెన్షన్ పదివేలు ఇట్లా ఇచ్చారు. అది ఆల్రెడీ మనం వీడియో పెట్టుకున్నాం. అయితే ఒకటి ఒకటి రెండు వేల నాలుగు నుంచి అమలైన ఈ న్యూ పెన్షన్ స్కీము లేదా నేషనల్ పెన్షన్ స్కీములో ఒకటి ఒకటి రెండు వేల నాలుగు కంటే ముందే నియామక ప్రక్రియ, రిక్రూట్మెంట్ ప్రాసెస్ బిగిన్ అయి వేకెన్సీస్ ఆల్రెడీ నోటిఫై చేసి, ఆ నోటిఫై చేసిన వేకెన్సీస్తో పాటు కొన్ని ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అయి ఉంటే ఆ వేకెన్సీలు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు ఉన్న వాళ్ళకి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ వస్తుంది అని చెబుతూ ఒక ఓఎం ఇచ్చారు.
అప్లికేషన్ పెట్టుండాలి, సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అయి ఉండాలి, కేంద్ర ప్రభుత్వం ఆ విభాగంలో ఖాళీలని అంతకుముందే డిఫైన్ చేసి ఉండాలి అన్న కొన్ని రూలింగ్స్ పెట్టి, అటువంటివి ఏకన్నా ఉంటే వాళ్ళకి పాత పెన్షన్ స్కీమే వర్తిస్తుంది, కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీము కాకుండా అని చెప్పారు. అయితే మూడు మూడు రెండు వేల ఇరవై మూడున ఈ ఉత్తర్వులు వచ్చినాయి. ఇప్పుడు నేషనల్ కౌన్సిల్ సమావేశంలో ఈ అంశాన్ని చర్చిస్తూ కారుణ్య నియామకాల మీద ఎవరైనా ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత రిక్రూట్ అయిన వాళ్ళు వాళ్ళని అపాయింట్ చేసేటప్పుడు అప్లికేషన్ ఎప్పుడు పెట్టుకున్నారో చూసి మీరు పెట్టిన ఇతర కండిషన్లు వీళ్ళకి సెలక్షను ప్రాసెస్ అని కాకుండా వేకెన్సీ డిఫైన్ చేసి వేకెన్సీ ఆల్రెడీ నిర్వచించబడి ఉండి కారుణ్య నియామకాలలో నియమించబడిన అప్లికేషన్ ఒకటి ఒకటి రెండు వేల నాలుగు కంటే ముందు అప్లికేషన్ పెట్టుకుని సెలక్షన్ అయిపోయి వేకెన్సీ ఉండి అపాయింట్మెంట్ మాత్రం ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత వచ్చి ఉంటే మూడు కండిషన్లు ఉన్నాయి చూడండి. వేకెన్సీ ముందే డిఫైన్ చేసి ఉండాలి, అప్లికేషన్ ఒకటి ఒకటి రెండు వేల నాలుగు కంటే ముందే పెట్టుకుని ఉండాలి, వివిధ కారణాలతో అప్లికే అపాయింట్మెంట్ మాత్రం ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత వచ్చి ఉంటే డేట్ ఆఫ్ అప్లికేషన్ని క్రైటీరియాగా తీసుకుని కారుణ్య నియామకాలలో నియమించబడిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పాత పెన్షన్ స్కీమ్ విధానాన్నే అమలు చేయండి అని చెప్తూ రిక్వెస్ట్ చేశారు. ఈ అంశాన్ని pension and pension welfare department పరిశీలిస్తాము అని చెప్పింది. మరో ముఖ్యమైన అంశం వీళ్ళు డిస్కస్ చేసింది ఏంటి అని అంటే, రైల్వే వాళ్ళ ఉద్యోగులకి వర్తించే పెన్షన్ రూల్స్ సపరేట్గా ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా C C S pension rule two thousand twenty వన్ని అమలు చేసిన కారణంగా సపరేట్గా రైల్వే పెన్షన్ రూల్స్ అని కాకుండా రైల్వే పెన్షన్ రూల్స్ని C C S pension rules two thousand twenty వన్లో మెర్జ్ చేసేస్తే సరిపోతుంది అని చెప్పటం, ఈ అంశం ఆల్రెడీ పరిశీలనలో ఉంది. పరిశీలించిన తర్వాత ఏమేమి చేయాలో మేము పరిశీలిస్తామని ఈ రెండు అంశాలు ప్రధానంగా చర్చించారు. అయితే వీళ్ళు నేషనల్ కౌన్సిల్ ద్వారా ఎనిమిదవ వేతన సంఘానికి చేసిన సిఫారసులలో ఇంకొక కీలకమైన అంశం ఉంది. ఏంటి అంటే, నేను నిన్ననే ఒక వీడియో పెట్టాను, ఐక్రాయిడ్ ఫార్ములా అంటే ఏంటి అని చెప్తూ.
అంటే కనీస వేతనం ఎంత ఉండాలి ఉద్యోగాలలో అని నిర్ణయించే ఒక ఫార్ములాని డాక్టరు న్యూట్రిషనిస్ట్ అయిన ఐక్రాయిడ్ ఫార్ములా లాగా ఇచ్చారు అని. కనీస వేతనం ఎంత ఉండాలి అన్న దానికి ఒక యూనిట్ని పరిణామంగా తీసుకున్నారు. యూనిట్ ఏంటి అని అంటే ఉద్యోగి ఎవరైతే ఉన్నాడో అతని ఒక యూనిట్ కింద తీసుకుంటారు. భార్యకి స్పౌస్కి జీరో పాయింట్ ఎయిట్ యూనిట్గా తీసుకుంటారు. ఇద్దరు పిల్లల్ని క్రైటీరియాగా తీసుకుని ఇద్దరు పిల్లలకి ఒక్కొక్కరికి zero point six zero point six యూనిట్లు ఇస్తారు. అంటే ఇద్దరు పిల్లలకి కలిపి ఒకటి పాయింట్ రెండు యూనిట్లు, భార్యది జీరో పాయింట్ ఎయిట్ యూనిట్లు అంటే రెండు యూనిట్లు, ఉద్యోగిది ఒక యూనిట్, అంటే మొత్తం మూడు యూనిట్లుగా తీసుకుని ఆ మూడు యూనిట్ల ఆధారంగా ఇన్ఫ్లేషన్ ప్లస్ కమాడిటీస్ ప్రైసెస్ ఎలా ఉన్నాయి అని రెండు కలిపి నిర్ణయిస్తారు అని నిన్న చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు నేషనల్ కౌన్సిల్ సభ్యులు అడిగిన, గతంలో ఫిబ్రవరి మొదటి వారంలో జరిగిన మీటింగ్లో అడిగినది ఏంటి అంటే, యూనిట్ మీరు మూడు తీసుకుంటున్నారు, మూడు కాదు యూనిట్ ఐదు కింద తీసుకోవాలి అని అడిగారు. దీనికి వీళ్ళు క్రైటీరియా ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు. మీరు Maintenance and Welfare of Parents and Senior Citizens Act అని ఒకటి ఇంప్లిమెంట్ చేశారు, టూ థౌజండ్ సెవెన్లో ఇచ్చారు. దానికి రెండు వేల పంతొమ్మిదిలో మోడిఫికేషన్ చేశారు, రెండు వేల ఇరవై రెండులో కొన్ని మోడిఫికేషన్ చేశారు. ఈ చట్టము ప్రకారం వృద్ధులని తల్లిదండ్రులని చూసుకోవటం పిల్లల బాధ్యత, దానికోసమని కఠినమైన శిక్షలు కూడా విధించవచ్చు అని చెప్పారు. కాబట్టి దీని ఆధారంగా యూనిట్లో పిల్లలు భార్యని ఉద్యోగిని మాత్రమే కాకుండా పేరెంట్స్ని కూడా చూపాల్సిన అవసరం ఉంది. కాబట్టి పేరెంట్స్ని ఒక యూనిట్గా తీసుకుని ఐదు యూనిట్లు ఒక కుటుంబానికి యావరేజ్గా తీసుకుంటూ కనీస వేతనాన్ని నిర్వచించేటప్పుడు యూనిట్ని మూడు నుంచి ఐదుకి పెంచండి, తద్వారా కనీస వేతనం పెరిగే అవకాశం ఉంటుంది అని చెప్తూ వీళ్ళు ఒక మెమరాండం ఇచ్చారు. దాన్ని కూడా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ పరిశీలనలో ఉన్నాయి అని వీళ్ళు చెప్పారు. ఇవి ప్రధానంగా నేషనల్ కౌన్సిల్లో ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదున కేంద్ర ప్రభుత్వ జేసీఎం నేషనల్ కౌన్సిల్ జరిగిన చర్చల సారాంశం.